వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఆసగణేశ వాసమగు అగ్గిరినల్దెసనామడన్ యమగ్రాస మహార్హదేహులకు కాలము సేరువయైనా దీర్ఘ నిశ్వాసము హంసమంత్రమణి చక్షులు మూయుట యోగ నిద్ర మూర్ఛాసమయంబు తత్పరవశత్వము చచ్చుట మోక్షమోతుదిన్. విఘ్నేశ్వరుని ఆలయముతో కూడిన ఆ శ్రీకాళహస్తిగిరికి నాలుగు వైపులా యమునికి ఆహారం కాదగిన శరీరములు కలవారికి మరణం ఆసన్నమైనప్పుడు అధికమైన నిట్టూర్పు హంసమంత్రము, కన్నులు మూయుట యోగనిద్ర, బాహ్యేంద్రియ వ్యాపారము లేని అవస్థ యోగనిద్రా పరాధీనత, మరణము మోక్షమే. జడలు ధరింపరు అంగజుని చంపరు పూయరు బూదిపూతమై అడుగరు భిక్షా కట్టరు అజినాంబరముల్ చెరియింపబోరు పేరడవునను అగ్గిరీంద్ర మహిమాతిశయం బిక ఏమి సెప్పుదున్ పడయుదురూరకుండియును ప్రాణులు చిత్రముగా శివత్వమున్. శ్రీకాళహస్తిలో జీవులు జడలు దాల్చరు, మన్మథ వికారాలను మాన్పరు, శరీరమున బూదిపూత పూయరు, భిక్షను యాచింపరు, చర్మాంబరములు ధరింపరు, మహారణ్యములందు సంచరింపరు. ఆ గిరి మహిమను ఇంకెలా చెప్పాలి? ప్రయత్నం లేకుండానే ఈశత్వాన్ని చిత్రముగా పొందుతారు. భవదావాగ్ని విదాహముంచెరుచును ఆపై జాడనే తెంచినన్ పవమానంబులు నిర్జరోభయతటి పాటల్యశోకాటవీ నవమల్లీ నవమాలికావకుళ పున్నాగామ్రచాంపేయ కాలవనీవ ప్రసవాది గంధలహరీ లక్ష్మీమద ప్రోద్ధతిన్. ఆ.
ఆ కాళహస్తి పర్వతం మీద గాలి వీస్తే సువర్ణముఖరీ నది యొక్క రెండు తీరముల్లోనూ ఉన్న పాటల, అశోక, మల్లి, విరజాజి, పొగడ, పున్నాగ, మామిడి, సంపెంగ, తెల్లలొద్దుగ, కడిమి మొదలైన చెట్ల యొక్క సువాసనా తరంగముల చేత కలిగిన మత్తు అనే గర్వము చేత కార్చిచ్చు వంటి సంసార తాపం నశించిపోతుంది. అమర మనుష్య దైత్య భుజగాదులు కూడి చరింతురగ్గిరీంద్రమున అఖండ సౌఖ్య రసదాయకమైన శివాగమ ప్రభావము తమలోన తాము సరివచ్చెగదాయని శంకదీరా భావముల మధించి చూచి తరువాత సమాధిని మీలితాక్షులై. దేవతలు, మానవులు, రాక్షసులు, నాగులు మొదలైన వారు శివాగమ స్వభావాన్ని మనస్సులలో తరచి చూస్తారు. పిమ్మట సమాధిలో కన్నులు అరమోడ్పు వహిస్తారు. సౌఖ్య రసదాయకమైన శివాగమ ప్రభావము వారికి సమాధిలో తార్కాణమవుతుంది. అంతలో వారికి సందేహ నివృత్తి అవుతుంది. అలాంటి వారందరూ ఆ కాళహస్తిగిరిపై సంచరిస్తూ ఉంటారు. వేలుపు కొమ్మలందు చరవృక్షములన్ వివరింపలేక ఉయ్యాలలు కట్టి ఆడను అవి అల్లన దవ్వుగబోయినన్ మహాందోళనమంది మున్ను తమతోడనే కొప్పుల నుండి చాలుగా రాలిన దివ్య పుష్ప నికరంబుల చొప్పున వత్తురు ఇండ్లకున్. ఆ కాళహస్తి గిరియందుగల జంగమ వృక్షాలను అంటే కదిలే వృక్షాలను ఆనవాలు పట్టలేక దేవతా స్త్రీలు వాటికి ఉయ్యాలలు కట్టి క్రీడింపగా ఆ జంగమ వృక్షాలు మెల్లమెల్లగా జరుగుతూ దూరంగా పోతూ ఉంటాయి. వారు ఆందోళన చెంది తమతోనే అంతకుముందు తమ కొప్పుల నుండి వరుసగా జారిపడిన దేవతా పుష్పాలను బట్టి త్రోవ తెలుసుకుని ఆ దారిలో ఇంటికి తిరిగి వస్తారు. చెరవృక్షములు కలవు అని చెప్పడం చేత కాళహస్తిగిరి దేవతాత్మకమైనది అని భావం.